వింజుమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మర్రిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి సొసైటీ చైర్పర్సన్ వింజుమూరు జిల్లా ఆనంగి రాజేష్ యాదవ్ సొసైటీ డైరెక్టర్ వింజుమూరు నెల్లూరు జిల్లా మేకల రమణయ్య సొసైటీ వింజుమూరు మండలం నెల్లూరు జిల్లా వెల్కమ్ టు న్యూస్ నా పేరు దివ్య నేటి విశేషాలు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ దివాకర్ జన్మదిన వేడుకలలో కావలి తెలుగుదేశం నాయకులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు బుధవారం కావలి పట్టణంలోని ఏబిఎం కాంపౌండ్ లోని జరిగిన దివాకర్ జన్మదిన వేడుకలలో కృష్ణారెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు పెంచుకోవాలి వారిని ఆదరించాలి వారిని అద్భుతమైన స్థాయికి తీసుకురావాలని వారు చూసేటప్పుడు చొరవని మనందరం కూడా అభినందించాలి అందుకనే మరొక్కసారి మనందరం కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని అటువంటి వ్యక్తిని ఈ కాపులు కలిగినటువంటి ఈ కాపులో నివసించడం బహుశా ఒక స్థాయి వ్యక్తి ఏ పట్టణాలతో కానీ ఈ ప్రాంతం నివసిస్తూ ఈ ప్రాంత ప్రజల కోసం ఆయన పడేటువంటి అందరూ కూడా అందరూ కూడా వెల్కమ్ చెప్పాలి అటువంటి వింజుమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంస్థ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు నల్లగొండల సుజన సర్పంచ్ విజుమూరు నెల్లూరు జిల్లా ఎం రాజేష్ బాబు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వింజుమూరు నెల్లూరు జిల్లా